Hi viewers, welcome to MarketMaddy. Wish all our subscribers, traders and all viewers a very happy new year. ఈరోజు యాక్చువల్లీ మనకు మార్కెట్లో ఎలా ఉంటుంది అనేది మనం ఒక జనరల్గా బ్రీఫ్గా మాట్లాడుకుందాం. నేను నిన్న ఒక వీడియో పెట్టాను, ఈ వారం ఎలా ఉండబోతుంది అని చెప్పని. ఆ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంతమంది రూమర్ మాంగర్స్ ఉంటారు, వాళ్ళు మీకు మార్కెట్ బాగా పడిపోతుంది, కొలాప్స్ అయిపోబోతుంది అని చెప్పని ఈ టైపులో భయంకరమైన వీడియోస్ పెడుతుంటారు. సో మీరు don't get trapped అని చెప్పని నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఈరోజు మార్నింగ్ మీరు గిఫ్ట్ NIFTY చూస్తే అది ఒక 40-50 పాయింట్ల కింద ఉంది. కానీ నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను, మీకు రిలయన్స్ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొన్ని స్టాక్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా పడకపోవచ్చు, మీకు ఫ్లాట్కి కూడా ఓపెన్ కావచ్చు అని చెప్పి నేను మీకు ఆల్రెడీ మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఈరోజు మార్నింగ్ మీరు NIFTYని కానీ BANKNIFTYని కానీ వాచ్ చేస్తే అది చాలాసేపు NIFTY అయితే చాలాసేపు డౌన్లోనే ఉన్నాయి. NIFTY BANKNIFTY చాలాసేపు కదలకుండా ఉన్నాయి. సడన్ అప్ టు 1-1:30 వరకు సడన్లీ NIFTYలో మూమెంట్ చాలా ఎక్కువ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దానికి రిలయన్స్ స్టార్టెడ్ మూవింగ్. అది రిలయన్స్ 2584 దగ్గర ఉన్నది, 2580 దగ్గర ఓపెన్ అయింది, 2584 దగ్గర ఉన్నది, సడన్లీ 2606కి వెళ్ళిపోయింది విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో. ఆ ప్రాసెస్లో NIFTY బాగా పెరిగింది అండ్ అకార్డింగ్లీ BANKNIFTY కూడా బాగా పెరిగాయి. పొద్దున్నుంచి BANKNIFTY పైకి వెళ్ళేదానికి ట్రై చేస్తా ఉన్నది. అది ఎందుకంటే దానికి ఐసిఐసిఐ బ్యాంక్ చాలా రోజుల నుంచి పడుతూ వస్తున్నది కదా, అది కొంచెం పైకి వెళ్ళేదానికి ట్రై చేసింది. ఏదో ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్ళింది. పైకి వెళ్ళేదని కొంచెం చాలాసేపు అది 1004 వరకు వెళ్ళింది ఆల్మోస్ట్. అంటే 10 రూపాయలు ఓపెన్ అయిన తర్వాత ఒక 10 రూపాయలు 12 రూపాయలు అప్ వెళ్ళింది. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చింది, ఒక చాలా అంటే ఒక 3 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది ఏది మన ఐసిఐసిఐ బ్యాంక్. అది కిందకు వచ్చింది కాబట్టి మీకు మార్కెట్ మళ్ళా అంటే NIFTY BANKNIFTY సడన్లీ ఆ పైనుంచి కిందకి పడడం మొదలుపెట్టాయి. అసలు ఈరోజు అంత సడన్గా ఎందుకు పడింది? అంత సడన్గా ఎందుకు పడింది అంటే యాక్చువల్లీ 21,834 ఈ రోజుకి హై, అంటే ఆల్ టైమ్ హై అంటారు కదా, అది వెనెవర్ ఆల్ టైమ్ హై కానీ 52 వీక్స్ హై కానీ ఏ స్టాక్ అయినా టచ్ అయితే వెంటనే మినిమం కిందకు వస్తుంది. ఎందుకంటే ఆ లెవెల్లో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఈ ఆల్గో ట్రేడింగ్ చేసేవాళ్ళు, మ్యాసివ్ సెల్లింగ్ చేసేవాళ్ళు కరెక్ట్గా లెవెల్ రాగానే దాన్ని సెల్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 21,834 is 52 weeks high అనుకోండి, ఆల్ టైమ్ హై అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అది ఈరోజే టచ్ అయింది. ఈరోజు టచ్ అయింది, ఇమీడియట్లీ ఏమైంది, కిందకు వచ్చేసింది. యాక్చువల్లీ మన లెవెల్ ప్రకారం చూస్తే 21,850 వరకు వెళ్ళాలి. మన ఇంట్రాడే లైవ్లో మనకు వచ్చే సిగ్నల్స్ ప్రకారం చూస్తే మన యాక్చువల్లీ బైలో ఉన్నది 21,000 850 టార్గెట్తో బైలో ఉన్నది. అది సడన్లీ సిగ్నల్ రివర్స్ చేసింది. అది దానికన్నా ముందు BANKNIFTY సిగ్నల్ రివర్స్ చేసింది. మన లైవ్లో వచ్చే దాంట్లో కాల్ కంటిన్యూస్గా కాల్ బై కాల్ బై అని వస్తున్నది. సడన్లీ కాల్ క్లోజ్ అయిపోయింది, పుట్ బై కింద కన్వర్ట్ అయిపోయింది మన దాంట్లో. ఇదేం పుట్ ఎందుకు కన్వర్ట్ అయిపోయిందని చూస్తే దాని సిగ్నల్ ఆల్రెడీ పుట్ కన్వర్ట్ అయిపోయింది, BANKNIFTY ఆల్రెడీ సెల్కి వచ్చేసింది. NIFTY రాలేదు, ఎందుకంటే NIFTY ఆల్మోస్ట్ టార్గెట్ వరకు వెళ్ళి టార్గెట్ నుంచి రివర్స్ రావాలి కదా, అది అక్కడ మధ్యలో కట్ చేసుకొని రాలేదు. సో అందుకని చాలాసేపు టైం తీసుకుంది అది రివర్స్ వచ్చేదానికి. అది 800 అక్కడ బ్రేక్ అయిన తర్వాత అక్కడి నుంచి 801 ఎంత ఉంది లెవెల్, అది బ్రేక్ అయిన తర్వాత సిగ్నల్ కన్వర్ట్ అయిపోయింది, అది సెల్ కిందకు వచ్చి అక్కడి నుంచి ఒక 60-70 పాయింట్లు పడిపోయింది. ఇవి ఈరోజు జరిగిన ఫాల్. యాక్చువల్లీ అది అంటే నార్మల్లీ ఎవరు గెస్ చేయలేరు, ఎందుకంటే అది స్లోగా మూవ్ అవుతూ పైకి వెళ్ళిపోతున్నది యాక్చువల్లీ. కానీ సడన్లీ ఎందుకు టచ్ అయిందంటే it has Nifty has again touch again another high touch అయింది NIFTY, అందుకోసమనే అది కిందకు వచ్చేసింది. అక్కడి నుంచి కిందకు వచ్చి మళ్ళీ ఎక్కడ క్లోజ్ అయిందని చెప్పంటే చాలా ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా కిందకు వచ్చిందంటే ఎక్కడ 21,834, ఎక్కడ 21,695 చూడండి, 685, 695 నేను ఇచ్చే లెవెల్ రోజు మీకు చెప్తున్న లెవెల్ నేరుగా అక్కడికి వచ్చింది మళ్ళీ లాస్ట్ ఫ్యూ మినిట్స్లో. తర్వాత అక్కడ క్లోజ్ అయితే యావరేజ్ క్లోజింగ్ తీసుకుంటే మీకు 21,741 దగ్గర క్లోజ్ అయింది. మనకు ఇక్కడ టీసీఆర్ మనం ఈరోజు NIFTY టీసీఆర్ చూసుకుంటే 21,729 TCR, 48,198 BANKNIFTY TCR. ఇది 729 అబోవ్ క్లోజ్ అయింది. సో రేపు ఎలా ఉండిపోతుంది అనే దానికి మీకు ట్రేడింగ్ చాలా ఈజీ. టీసీఆర్ దగ్గర ఉంటే ఏంటంటే మీకు ట్రేడింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు టీసీఆర్ దగ్గర ఉంది, టీసీఆర్ దగ్గర ఉంటే దీని బ్రేక్ అయితే కిందకి, దీనిపైనే ఉంటే పైకి. సో టీసీఆర్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే 21,729 దానిపైన ఉందా, రేపు మార్నింగ్ దానిపైన కానీ ఓపెన్ అయిందా, ఓపెన్ కన్నా కానీ పైన కానీ ఉందా, నేరుగా పైకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తుందంటే 21,930 ఎంత ఉంది లెవెల్, అక్కడికి వెళ్తుంది. అలా కాదు దాని అది బ్రేక్ అయిందా 21,729 కానీ బ్రేక్ అయిందా, దానికన్నా కింద కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అయిందంటే డౌన్ సైడ్ ఇంకో లెవెల్ ఉంది, ఆ లెవెల్ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనకు టీసీఆర్ దగ్గర ట్రేడింగ్ చేసేదానికి అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఆ టీసీఆర్ దగ్గరే తిరుగుతూ ఉంటే గ్యారంటీగా మీకు డైరెక్షన్ క్లారిటీ ఉంటుంది. అది బ్రేక్ అవుతుంటే గుడ్డిగా మీరు సెల్ చేయొచ్చు. ఒకవేళ రేపు బై ఎనీ ఛాన్స్ కానీ దగ్గర కిందకి వెళ్ళింది అనుకోండి, బై ఎనీ ఛాన్స్ కింద ఓపెన్ అయింది అనుకోండి, ఒక ఫ్యూ మినిట్స్ వెయిట్ చేయండి చాలు. ఎందుకంటే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి 729 క్రాస్ అయింది అనుకోండి, అది చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోద్ది. అందుకోసమే అది చూసుకోండి. లేదా ఒకవేళ అప్పే ఓపెన్ అయింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ బ్రేక్ అవుతుంటే 21,729 దగ్గరకు వస్తుంది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది NIFTYకి సంబంధించింది. BANKNIFTY కూడా సేమ్ అదే, ఎందుకంటే BANKNIFTY కూడా 48,198 దాని మీకు TCR అది 48,234 దగ్గర క్లోజ్ అయింది, -52 దగ్గర క్లోజ్ అయింది. యాక్చువల్లీ మీరు ఆ ఫాల్ కానీ చూస్తుంటే అది -150 200 దగ్గర డౌన్లో ఉన్నింది. యావరేజ్ తోటి ఈ -57 అలా వచ్చింది. ఈ యావరేజ్ తోటి ఇది +10కి వచ్చింది. ఏది మన NIFTY. ఇప్పుడు రేపు ఎల్లుండి మనం మా గైడెన్స్ కిందకి వాచ్ చేసుకోవాల్సింది NIFTY, బ్యాంక్ NIFTYకి వాచ్ చేసుకోవాల్సింది మనం మెయిన్ TCR levels watch చేసుకోవాలి. That is Nifty TCR and BANKNIFTY TCR. నేను మన థంబ్నైల్లోనే ఇచ్చున్నాను, మీరు డైరెక్ట్గా దాన్ని చూసి దాన్ని బేస్ చేసుకుని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏవైతే ఉంటే అటువంటివి రేపు తీసుకోవచ్చు. సో my only నేను మీకు చెప్పొచ్చింది ఏంటంటే, మీరు సడన్లీ ఏదో ఛానల్ ఇప్పుడు మనం వీడియో పెట్టాము, వేరే ఛానల్ వాళ్ళు లేదు మేము అట్లా కొలాప్స్ అవుతుందని కాదు, పెరిగే ఛాన్స్ కూడా ఉందని చెప్పి చెప్తారు. వాళ్ళకి ఏంటంటే గూగుల్లో ఏ ఇన్ఫర్మేషన్ ఉందంటే అది మీకు ఇస్తారు. They don't give with experience, మీకు చెప్పేవి కావు. సో మేము మీకు చెప్పేవి చాలా పనికొచ్చేవి, యూస్ఫుల్ విత్ our experience చెప్తుంటాం. సో మీరు రేపు మార్నింగ్ మీకు ఎలా ఉంటుంది అనేది మీరు ట్రేడ్ చేసుకోవాలంటే ఏం చేయాలనేది ఆల్రెడీ చెప్తున్నాను. మీకు రెండు టీసీఆర్స్ ఉన్నాయి, NIFTY, బ్యాంక్ NIFTYవి. ఈ రెండింటిని బేస్ చేసుకున్నందుకు మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి అని చెప్తున్నాను. ఒకవేళ లెవెల్లో పైకి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అనేది నేను కంటిన్యూస్గా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, దాన్ని మీరు చూసి వాచ్ చేసుకోవచ్చు. ఈ సడన్ ఫాల్ రీజన్ ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ సడన్ ఫాల్ ఏదైతే ఉందో అది ఎందుకంటే అది 834 టచ్ అయింది, 21,834, అది మళ్ళీ 52 వీక్స్ అయ్యి అది టచ్ అవ్వగానే నేరుగా ఒక 100 పాయింట్ల కింద పడిపోయింది. 100 ఇక్కడ ఆల్మోస్ట్ 140 పాయింట్స్ కింద పడిపోయింది. 834 నుంచి 800, తర్వాత 700, తర్వాత 695, ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళింది కింద వరకు. తర్వాత యావరేజ్లో 741 దగ్గర క్లోజ్ అయింది. ఇది జనరల్గా అబౌట్ NIFTY, BANKNIFTY ఈరోజు జరిగింది. సో రేపు మనకు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించింది కాకుండా ఇప్పుడు మనకు స్టాక్స్ ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY stocks, BANKNIFTY stocks ఎలా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు మనం NIFTYని, బ్యాంక్ NIFTYని ఏ స్టాక్స్ సపోర్ట్ చేశారనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు Reliance, Infy, TCS, Kotak bank, ICICI bank ఈ ఐదు మనకి NIFTYని, బ్యాంక్ NIFTYని రెండింటిని సపోర్ట్ చేశాయి. కిందకి లాగింది ఏంటంటే HDFC bank, L&T, Axis bank, SBI. ఆ లాస్ట్లో అంత ఫాల్కి రీజన్ ఏంటంటే రిలయన్స్ 2606 దగ్గర ఉన్నది ఒకటే ఒకసారి ఒక 20 రూపాయలు పడిపోయింది. 20 రూపాయలు ఎలా అయితే పెరిగిందో 20 రూపాయలు అలానే పడిపోయింది. ఏది రిలయన్స్ అది అప్పే ఉంది కానీ పడింది. సో మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చేది దగ్గర దగ్గర ఒక 10 రూపాయలు లాస్ట్లో కింద పడిపోయింది. అందుకోసం మీకు అంత ఫాస్ట్ ఫాల్ వచ్చింది. సో చాలా ఎంత స్పీడ్గా పడిందో మీరు రిమైండ్ చేసుకున్నారు కదా. ఇటువంటి స్టాక్స్ కొన్ని ఇన్ఫాక్ట్ ఇన్ఫీ కూడా బాగా పైన ఉండింది, అది కిందకు వచ్చేసింది. టీసీఎస్ కూడా కిందకు వచ్చింది. అన్నీ ఒకసారి గ్రూప్గా కిందకు వచ్చాయి, అందుకని చాలా ఫాస్ట్ పడిపోయింది.
పడిపోయింది మనకి. ఇది అబౌట్ ఈరోజు స్టాక్స్ సంబంధించింది. తర్వాత మీకు ఆప్షన్ బయర్స్ ఈరోజు అంటే ఆల్రెడీ కంపల్సరీగా గెయినర్స్ ఉంటారు ఈరోజు. ఎందుకంటే మన టూల్ చూసి ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళు కంపల్సరీగా ఈరోజు ప్రాఫిట్లో ఉంటారు. అండ్ ఇంకా ముందు రోజు కూడా ప్రాఫిట్లో ఉంటారు. ఎందుకంటే మేము నిన్న వీడియోలో చెప్పాను మీకు ఆల్రెడీ, దాంట్లో we are doing some modifications అని చెప్పని, ఆ మోడిఫికేషన్స్ ప్రకారం మీరు కానీ చెక్ చేసుకుంటే మీరు అది కండిషన్స్ అన్నీ పక్కాగా సాటిస్ఫై అయితేనే మీకు సిగ్నల్ ఇస్తుంది. లేదంటే ఇది జస్ట్ లైక్ that signal ఇచ్చి స్టాప్ లాస్ కొట్టి అట్లా ఉండదు. ఇంకా మీకు సిగ్నల్ వచ్చిందంటే take it for granted that you're getting minimum profit అయితే వస్తుంది. ఆ టైప్లో అది సెట్ చేసి పెట్టి మేము టెస్ట్ చేసుకుని మీకు ఈ రోజు నుంచి ఇవ్వడం మొదలు పెట్టాము. మీరు మా ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది ఈరోజు. ఎందుకంటే వాళ్ళ ప్రాఫిటే వాళ్ళ ఇండికేషన్ కదా. వాళ్ళు ఎన్ని ట్రేడ్ చేశారో చెక్ చేసుకుంటే ఎన్ని ట్రేడ్ చేసిన దాంట్లో వాళ్ళ ప్రాఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవే వాళ్ళకి ఇండికేషన్ కిందకి తెలుస్తూ ఉంటుంది. రెగ్యులర్గా ఇంతకుముందుకి ఇప్పటికి తేడా అయిందనేది తెలుస్తూ ఉంటుంది. ఇదే బట్ జనరల్గా ఆప్షన్ బయర్స్, ఆప్షన్ సెల్లర్స్ ఈరోజు NIFTYలో కొంచెం ట్రిగ్గర్ ప్రైస్ దగ్గర అంటే కట్ ఆఫ్ ప్రైస్ దగ్గర అది టచ్ అయిపోయింది ఆల్రెడీ. BANKNIFTYలో అయితే రెండిట్లో ప్రాఫిట్లో ఉన్నారు. అంటే NIFTY BANKNIFTY అందరూ రెండిట్లో ఆప్షన్ సెల్లర్స్, అదే షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ చేసేవాళ్ళు NIFTY BANKNIFTYకి రెండింటికి ప్రాఫిట్లోనే ఉన్నారు వాళ్ళు. మనం NIFTY చెక్ చేసుకుందాం. ఇప్పుడు NIFTY ఓపెన్ అయింది 21,727 దగ్గర ఓపెన్ అయింది. అది హై టచ్ అయింది 21,834, అదే ఆల్ టైమ్ హై. అది అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా కింద పడింది. లో టచ్ అయింది 21,680. ఫస్ట్ మార్నింగ్ ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత అంటే ఓపెన్ 731 దగ్గర 21,731 ఉంటే నిన్న క్లోజ్. అది ఒక 10 పాయింట్లో ఎంతో ఫ్లాట్గా ఓపెన్ అయింది ఆల్మోస్ట్. తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయ్యి కిందకి 21,680కి వెళ్ళింది. నేను మీకు రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను 21,695 అని. మళ్ళీ 21,695 ఎప్పుడైతే క్రాస్ అయిందో అక్కడి నుంచి 21,727కి వచ్చింది. అది కూడా క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత కంటిన్యూస్లో చాలాసేపు అక్కడక్కడే తిరిగి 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 suddenly it started moving up. అది 21,717 ఎంత ఉన్నింది లెవెల్, అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి డైరెక్ట్గా 21,801 is the level, sorry 21,801 level మన ఇంటర్డే లెవెల్ మన సిగ్నల్స్ చూపిస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. ఇక్కడ మనం దీని ప్రకారం చెక్ చేసుకుంటే ఇక్కడ మీకు ఓపెన్ అయింది 20 ప్రీవియస్ క్లోజ్ కన్నా కింద ఓపెన్ అయింది. లో టచ్ అవ్వాల్సిన 21,660 టచ్ అవ్వాలి, టచ్ కాలేదు. 680 దగ్గర నుంచి రివర్స్ వచ్చింది. ఓపెన్ క్రాస్ అయింది. క్రాస్ అయిన వెంటనే అది నేరుగా వచ్చి 21,803 అక్కడ దాన్ని టచ్ అయింది. అక్కడి నుంచి టచ్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చింది. కిందకు వచ్చేది 21,750 760 దగ్గర చాలాసేపు తిరిగి అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళేది 21,803 క్రాస్ అయ్యి 834 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా ఆల్ టైమ్ హై అని చెప్పా కదా, అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా పడిపోయి మళ్ళీ ఆల్మోస్ట్ 680 దగ్గర వరకు క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ లాస్ట్లో క్లోజ్ అయింది డే లోలో క్లోజ్ అయింది. కానీ ఏంటంటే యావరేజ్ చేస్తారు కాబట్టి అది ఓపెన్ కన్నా పైన క్లోజ్ అయింది, 21,741 దగ్గర క్లోజ్ అయింది. ఇది అబౌట్ జనరల్గా NIFTYకి సంబంధించింది లెవెల్స్. దాని TCR వచ్చి 722172729 is TCR, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు NIFTY స్టాక్స్ చూసుకుందాం. NIFTY స్టాక్స్ రిలయన్స్ వచ్చేది 2582 దాని TCR, అది క్లోజ్ అయింది 2590 దగ్గర క్లోజ్ అయింది. అది వెళ్ళాల్సింది 2630 వెళ్ళాలి, అది మోస్ట్లీ రేపే వెళ్తుందేమో అనుకుంటున్నాను. There is every possibility. ఈరోజే అది గత వారం రోజుల నుంచి అది 2630కి వెళ్ళేదని ట్రై చేస్తున్నారు, కానీ వెళ్లకుండా 261, 2606, 2613 దగ్గర నుంచి వెనక్కి వచ్చేస్తున్నది. మోస్ట్లీ రేపు ఏమైనా పాసిబిలిటీ ఉంటుందేమో పైకి వెళ్ళేదానికి అనుకుంటున్నాను. ఇన్ఫీ అది క్లోజ్ అయింది 1551 దగ్గర క్లోజ్ అయింది. దాని TCR వచ్చి 1540, అది దాని లెవెల్ టు వాచ్ is 1573, రెండు అప్ ట్రెండ్లో ఉన్నాయి. TCS అది 3788 దాని TCR, దాని క్లోజ్ అయింది 3811 దగ్గర క్లోజ్ అయింది. ఇది కూడా అప్ ట్రెండ్లో ఉంది. సో ఈ ఆల్ the three stocks up ట్రెండ్లో ఉన్నాయి, TCR above ఉన్నాయి. సో అందుకోసమని పైకి సైడ్ వెళ్ళేదానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు చెక్ చేసుకోండి. మన NIFTY అప్ సైడ్ లెవెల్స్ వచ్చేది 21,930 ఎంత ఉంది, అక్కడ వరకు వెళ్తుందేమో అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ మూడు కానీ రేపు కానీ మూవ్ అవ్వడం మొదలు పెడితే వీటి వల్ల మూవ్ అయ్యేది ఓన్లీ NIFTY మాత్రమే, BANKNIFTY మూవ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ మూడు కానీ పై డైరెక్షన్లో కానీ కదిలాయంటే NIFTY చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఇక్కడ ఇది అబౌట్ NIFTY స్టాక్స్ సంబంధించింది. ఇప్పుడు మనం BANKNIFTY చెక్ చేసుకుందాం. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY 48,203 దగ్గర ఓపెన్ అయింది. అది నిన్న క్లోజింగ్ వచ్చి 48,292, ఆల్మోస్ట్ 89 పాయింట్స్ డౌన్లో ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది, 48,044 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ పైనకి వచ్చింది, అంటే రివర్స్ వచ్చింది. 48,044 అంటే మీరు చెక్ చేసుకోండి. అది ఓపెన్ అయిందేమో 203 దగ్గర ఓపెన్ అయింది, అంటే లో 1 లో 2 మధ్యలో, సారీ ప్రీవియస్ క్లోజ్ అండ్ లో 1 మధ్యలో ఓపెన్ అయింది. అది ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 48,133కి వెళ్ళింది. అక్కడి నుంచి 48,022 ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళింది. కానీ మనకు 44 is day లో. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ అయింది. రివర్స్ అయిన తర్వాత పైకి వచ్చి 48,133 క్రాస్ అయింది. తర్వాత 48,452 ఇక్కడ మన లెవెల్ ఉంది, 48,450 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి క్లోజ్ అయింది 48,234 దగ్గర క్లోజ్ అయింది. అంటే నెగిటివ్లోనే క్లోజ్ అయింది. 48,252 అంటే ప్రీవియస్ క్లోజ్ కానీ ఒక 57 పాయింట్ల కింద క్లోజ్ అయింది. ఇది జనరల్గా ఈ మూమెంట్ ఈరోజు దీని మూమెంట్కి మెయిన్ రీజన్ వచ్చేది HDFC bank, Axis bank ఈ రెండు నెగిటివ్లోకి మూవ్ అయినాయి కాబట్టి SBI కూడా ఫ్లాట్గా ఉన్నింది. అండ్ ICICI bank కూడా హై నుంచి కిందకు వచ్చింది కాబట్టి ఇది సడన్గా కిందకి వచ్చేసింది. అదర్వైజ్ ఒక 150 పాయింట్స్ పైన అప్ ఉన్నింది ఇది. అక్కడి నుంచి నేను డైరెక్ట్గా -150 పాయింట్స్కి వచ్చేసిందంటే ఎంత ఫాస్ట్గా పడిపోయింది ఇమాజిన్ చేసుకోండి. ఇది అబౌట్ BANKNIFTY. ఈ స్టాక్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుందాం.
ఇప్పుడు మనం BANKNIFTY stocks చూసుకుందాం. ఫస్ట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1706 దాని TCR అది క్లోజ్ అయింది, 1798 దగ్గర క్లోజ్ అయింది. అది డౌన్ ట్రెండ్లో ఉంది, కానీ అది జనరల్గా ఇన్హెరెంట్గా దాన్ని చాలా స్ట్రాంగ్గా ఉంది. అది 1757కి వెళ్ళాలి. అది ఎప్పుడు వెళ్తుందో మనకు తెలియదు. రేపు కానీ 1706 పైన కానీ ఓపెన్ అయిందంటే మాత్రం BANKNIFTY సెల్ అనే ఆలోచనలోకి పోకండి, ఎందుకంటే అది 1757కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అలానే ఐసిఐసిఐ బ్యాంక్ ఇది డౌన్ ట్రెండ్లో ఉంది. ఒరిజినల్గా డౌన్ అంటే లోపల స్ట్రెంగ్త్ డౌన్ ట్రెండ్లో ఉంది, కానీ 993 దాని వన్ బౌన్స్ లెవెల్. అది నిన్న వీడియోలో కూడా చెప్పాను మీకు, 993 దాని బౌన్స్ లెవెల్ అని. ఈరోజు ఓపెన్ అవడమే 992 దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యేది 993 అక్కడ ఓపెన్ అయింది 994లోను. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యేది నేరుగా 999 దగ్గర క్లోజ్ అయింది. అది 1006 దాని లెవెల్ టు వాచ్. అది కానీ క్రాస్ అయిందంటే అది అప్ ట్రెండ్లోకి వస్తుంది. కోటక్ బ్యాంక్ అది ఆల్రెడీ అప్లోనే ఉంది, అది అప్ ట్రెండ్లోనే ఉంది. యాక్సిస్ బ్యాంక్ కూడా అప్ ట్రెండ్లోనే ఉంది. కానీ ఈరోజు డౌన్ ఉంది, కానీ యాక్సిస్ బ్యాంక్ జనరల్గా అప్ ట్రెండ్లోనే ఉంది. అండ్ ఎస్బీఐ కూడా అది డౌన్ ట్రెండ్లో ఉంది. ఎస్బీఐ అది 642 కానీ క్రాస్ అయితే అప్ ట్రెండ్లోకి వెళ్తుంది. సో మనం రేపు BANKNIFTY మూమెంట్ని అసెస్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు వాచ్ చేసుకోవాల్సింది హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1706 క్రాస్ అవుతుందా. 1706 క్రాస్ కాకపోయినా ఈ రోజుతో కంపేర్ చేస్తే 1698 కదా, అది అప్ ఓపెన్ అవుతుందా లేదా, ఒక 4-5 పాయింట్లు అప్ ఓపెన్ అవుతుందా లేదా, అప్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన ఉందా ఓపెన్ కింద ఉందా అని చెక్ చేసుకో. ఓపెన్ పైన కానీ ఉంటే 1706కి వెళ్తుంది. అది కానీ క్రాస్ అయిందంటే పైకి తీసుకుపోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఎక్కడ ఓపెన్ అవుతాయి ఈ స్టాక్స్ చెక్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఆప్షన్ బయింగ్ టూల్. ఈ ఆప్షన్ బయింగ్ టూల్లో మేము we have done excellent modifications చేసాము. ఇక్కడ మీకు ఒక్కసారి సిగ్నల్ కానీ కనిపించింది అంటే మేము ఆల్రెడీ టెస్ట్ చేసుకొని ఈ రోజు నుంచే మేము ఇచ్చాము. నిన్న వీడియోలో చెప్పాను నేను ఆప్షన్ బయింగ్లో నేను మోడిఫికేషన్స్ చేస్తున్నాను, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మీరు కంపల్సరీ రెన్యూల్ చేసుకోండి అని చెప్పని. ఈరోజు ట్రేడింగ్ సిగ్నల్స్ కానీ ఎవరైనా కానీ చూసింటే మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ అందరూ వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు. వాళ్ళకి అసలు లాస్ వచ్చే అవకాశం స్టాప్ లాస్ ట్రిగ్గర్ అవ్వడం తప్ప నా మామూలుగా స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయ్యే అవకాశం కూడా లేకుండా మనం ఫిక్స్ చేసి పెట్టినాం. అంటే జస్ట్ లైక్ that. ఇప్పుడు స్టాప్ లాస్ ఎప్పుడు వస్తుందంటే ఫర్ ఎగ్జాంపుల్ పైన బై ఉంది, ఏది ఫ్యూచర్ స్పాట్ బై ఉంది, మీకు కింద ఇక్కడ అంటే పైన ఫర్ ఎగ్జాంపుల్ BANKNIFTY తీసుకుందాం. BANKNIFTY కాల్ బై ఉంది, BANKNIFTY స్పాట్ బై ఉంది, ఫ్యూచర్ బై ఉంది. మీకు ఇక్కడ పుట్ బై వచ్చింది అనుకోండి, మనం బై వచ్చిందని బై చేసాం అనుకోండి, అక్కడ పైన రెండు బై ఉన్నాయి, ఇక్కడ మీకు పుట్ ఏమో బై వచ్చింది అంటే కిందకి వెళ్తుందని బై వచ్చింది కదా, అప్పుడు మీకు స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మేము we have done such nice modifications. ఎలా చేసామంటే ఆల్రెడీ it will check పైన NIFTY, BANKNIFTY future వాటి లెవెల్స్ చెక్ చేసుకుంటుంది, ప్లస్ కింద NIFTY spot, sorry NIFTY future call and put వాటి ట్రెండ్ లెవెల్స్ కూడా చెక్ చేసుకొని రెండింటిని సింక్ చేసుకొని రెండింటిని ఫిల్టర్ చేసుకొని దాంట్లో నుంచి వచ్చే అవుట్పుట్ సిగ్నల్ మాత్రమే మీకు అక్కడ కనిపిస్తుంది ఇక్కడ ఒక్కసారి. అందుకనే ఈరోజు మీరు చెక్ చేసుకోండి, ఇంత వలటైల్ మార్కెట్లో కూడా కంటిన్యూస్గా అది కంటిన్యూస్గా ఇంత వలటైల్ మార్కెట్లో మార్కెట్ మార్నింగ్ అప్ మూమెంట్ జరిగింది, అప్పుడు కాల్ బై ఉన్నది. Down moment last half an అవర్లో పడింది, ఆ పడ్డప్పుడు పుట్ మీకు 160 అక్కడ ఉన్నప్పుడు పుట్ వచ్చింది, నేను చూశాను 160 అంత ఉన్నింది. అది చూడండి 295 BANKNIFTY పుట్, అది ఫట్మని కాల్ క్లోజ్ చేసింది, పుట్ వచ్చేసింది. మీకు ఇక్కడ ఎందుకు వస్తుందని చెప్పంటే మీకు నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే మీకు ఇక్కడ అంటే కన్ఫ్యూషన్కి అవకాశమే లేదు. మీకు కాల్ కానీ పుట్ కానీ ఏదో ఒకటి వస్తుంది, వచ్చిన వెంటనే మీకు ఇమ్మీడియట్లీ మీకు దాని రిజల్ట్ వస్తుంది. అంటే మీకు ఇమ్మీడియట్లీ మీరు you can see the profit. ఎందుకంటే అది స్టాప్ లాస్ కొడితే కొడుతుంది, స్టాప్ లాస్ కూడా కొట్టే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మీకు టార్గెట్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పటివరకు ఏంటంటే మనకి స్టాప్ లాస్ ఎక్కువ ఉండి టార్గెట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మీకు సిగ్నల్ వచ్చింది అంటే అది షూర్గా మీకు టార్గెట్ రీచ్ అవుతుందని అర్థం. ఒకవేళ టార్గెట్ రీచ్ కాలేదు అని చెప్పంటే కదలగనప్పుడు అంటే మనకు 10 to 1, 1:32 వరకు మధ్యలో ఉంటుంది కదా, ఆ టైంలో 1 or 2 stop loss కొడితే మనం ఏం చేయలేము. అది కూడా కొట్టకుండా ఫిక్స్ చేస్తున్నాం మేము. For Nifty and BANKNIFTY మీరు జస్ట్ చెక్ చేసుకోండి, ఓన్లీ బై సిగ్నలే వస్తుంది లేదా సెల్ సిగ్నల్ వస్తుంది, సారీ బై సిగ్నల్ వస్తుంది, లేదంటే కాల్ బై సిగ్నల్ కానీ పుట్ బై సిగ్నల్ కానీ ఏదో ఒకటే వస్తుంది. మీకు బ్లాంక్ ఉంది అంటే అసలు మీరు దాని జోలికి పోకండి. ఇక్కడ మీకు బ్లాంక్ ఉంది అని చెప్పాను కానీ అంటే మీకు అసలు సిగ్నల్ ఏమి లేకుండా ఉందంటే మీరు హ్యాపీగా రిలాక్స్ అవ్వండి, పట్టించుకోకండి. అదే సిగ్నల్ లేదే కంగారు పడిపోయింది అక్కడ ఏదో అయిపోతుంది ఏం కాదు. అది కరెక్ట్గా చెక్ చేసుకొని మీకు కరెక్ట్ టైంకి కండిషన్స్ ఇస్తుంది, కరెక్ట్ టైంకి మీకు సిగ్నల్ ఇస్తుంది, బై సిగ్నల్. ఆ బై సిగ్నల్ రాగానే మీరు బై చేయండి, take it for granted, you will easily get good profits. ఇది మేము అంటే మేము స్లోగా స్టెప్ బై స్టెప్ మాడిఫై చేసుకుంటూ వచ్చాము దీన్ని. మేము అంటే మేము ట్రేడ్ చేసే సిస్టమ్, మేము మా వాళ్ళు ట్రేడ్ చేసే సిస్టమ్ వేరే ఉంటుంది, కామన్ మ్యాన్ ట్రేడ్ చేసే కామన్ ట్రేడర్స్ ట్రేడ్ చేసే సిస్టమ్ వేరే ఉంటుంది కదా. నేను ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నాకు స్లోగా అర్థమవుతూ వస్తున్నాయి మన ట్రేడర్స్, మా సబ్స్క్రైబర్స్ ప్రాబ్లమ్స్ ఏంటని చెప్పని. అందుకని మేము ఫస్ట్ ఫ్యూచర్స్ మాత్రమే ఇచ్చాము, ఆప్షన్స్ ఇవ్వలేదు. తర్వాత ఆప్షన్స్ ఇచ్చాము, ఎక్కువ ఆప్షన్స్ ట్రేడర్స్ ఉన్నారు కాబట్టి ఆప్షన్స్ ఇచ్చాం. కాబట్టి ఆప్షన్లో మేము స్టాప్ లాస్ ఆప్షన్ ముందు ఇస్తే ఆప్షన్ కూడా అన్ని ట్రేడ్ చేస్తూ వస్తున్నారు. ఒక్కోసారి అబ్నార్మల్ ప్రాఫిట్ వచ్చేది వాళ్ళకి, ఒక్కోసారి స్టాప్ లాస్లు ఎక్కువ కొట్టేవి. అలా కాకుండా మేము ఆప్షన్ స్టాప్ లాస్ కూడా 6 స్టాప్ లాసెస్కి లిమిట్ చేసి ఆపేసాం దాన్ని.
అయినా సరే మీకు కొన్నిసార్లు స్టాప్ లాస్లు ఎక్కువ కొట్టడం అలా అవుతుందని కంప్లైంట్స్ నాకు ఫీడ్బ్యాక్ వస్తున్నాయి. అందుకని మేము దాన్ని ఎలా ఫిక్స్ చేసామంటే, ఇప్పుడు మీకు కానీ సిగ్నల్ కనిపించిందంటే, మార్నింగ్ మార్నింగ్ మీకు సిగ్నల్ కనిపించిందంటే దాని కానీ మీరు కానీ బై కానీ చేస్తే మీకు షూర్గా టార్గెట్స్ రీచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇప్పుడున్న ఈ దీంట్లో మీకు ఎండ్ ఆఫ్ the day మీకు టార్గెట్స్ ఎక్కువ రీచ్ అయి ఉంటుంది, స్టాప్ లాస్ తక్కువ రీచ్ అయి ఉంటుంది, తక్కువ ట్రిగ్గర్ అయి ఉంటుంది. అది ఎప్పుడైతే స్టాప్ లాస్ తక్కువ ట్రిగ్గర్ అయ్యి, అంటే తక్కువ ట్రిగ్గర్ అయ్యి టార్గెట్స్ ఎక్కువ రీచ్ అయింది అనుకోండి ఆటోమేటిక్గా, ఎందుకంటే మేము ఇచ్చే stop loss hardly 7 to 8 rupees, వేరే టార్గెట్స్ వచ్చి 30 రూపాయలు 40 రూపాయలు అలా ఉంటాయి. ఇక్కడ దీన్ని చూడండి, 130 స్టాప్ లాస్ టార్గెట్ ఉంటే NIFTY చూడండి, NIFTY PE 130 target entry, 145 stop loss target. అది పక్కన కామెంట్ చూడండి, బై కంటిన్యూడ్. ఎందుకంటే నేను ఆ కామెంట్స్ని యాజ్ it is వదిలేశాను, న్యాచురల్ జరిగే వెనక ఫంక్షనింగ్ కామెంట్స్ రావాలని. ఆ పైన చూడండి, మీకు పుట్ సెల్ చేస్తున్నది, పుట్ బై చేస్తున్నది, పైన కాల్ సెల్ చేస్తున్నది, సెల్ కంటిన్యూ అని వస్తున్నది పైన. ఇక్కడ పుట్ బై కంటిన్యూ అని వస్తున్నది, ఆప్షన్ బై. ఇక్కడ చూడండి, దీనికి కూడా సేమ్ NIFTYకి కూడా పైన కాల్ ఏమో సెల్ కంటిన్యూ అని వస్తున్నది, కింద పుట్ బై అని వస్తున్నది. సో ఇది మెయిన్ మీరు చెక్ చేసుకోవాల్సింది. మీరు మా ఆప్షన్ ఎస్పెషల్లీ ఈ టూల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు మాకు, కొన్ని నెలల నుంచి మాతో అసోసియేట్ అయిన వాళ్ళు. మీరు చాలా రోజులు మాతోటి ఆర్ట్స్లో ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఉన్నారు, తర్వాత ఎండ్లో మిడిల్లో ఉన్నారు, తర్వాత మీ ప్రాబ్లమ్స్లో ఇది ఉన్నప్పుడు ఉన్నారు. ఇప్పుడు హైయెస్ట్ ఫార్మేషన్లో ఇది రిఫైన్ అయ్యింది ఈ టూల్. ఈ టూల్ కంపల్సరీగా మిస్ కాకండి, దీన్ని రెన్యూ చేసుకోండి. మీకు రెన్యూ చేసుకుంటే దాన్ని మీరు ట్రేడ్ చేసే, మీకు ట్రేడ్ చేస్తేనే మీకు అర్థమైపోద్ది. ఎందుకంటే మీకు ఎంటీఎం ఎప్పుడు సారీ ప్రాఫిట్ పిఎల్ నుండి ఎప్పుడైతే మీకు ఆ ప్రాఫిట్ కనిపిస్తూ ఉంటుందో మీకు ఆ ఫీల్ తెలిసిపోద్ది సిగ్నల్ యొక్క పవర్ ఏంటని చెప్పని. సో దీన్ని కంపల్సరీగా మీరు వాడండి, ఎందుకంటే ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, especially for option buyers. Especially for option buyers this is going to be the best tool for this one. ఒక 2-3 డేస్లో నేను ఆప్షన్ సెల్లర్స్కి కూడా సెపరేట్గా ఇస్తున్నాను, ఎందుకంటే ఆ షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్టడీలు అవి చాలా వేస్ట్, అది నా లెక్క ప్రకారం అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటాను. అందుకోసమని మీరు డైరెక్ట్గా దీన్ని బయర్స్ అయితే మీరు దీన్ని కంపల్సరీగా రెన్యూ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్స్ కమింగ్ డేస్ వొలటైల్గా ఉంటాయి, అంతేగాని కుప్ప మాత్రం కూలిపోవు. వొలటైల్గా ఉండడం ఏంటంటే ఈరోజు చూడండి వొలటైల్, ఈరోజు అందరూ బాగా పెరిగిపోతున్నారని కరెక్ట్గా బై చేసే టైంలో ఏ 3 గంటలకు అది ధనాన్ని కింద పడిపోతే కాల్ ఆప్షన్ కొన్న పొజిషన్ ఏంటి? నేను చూస్తూనే ఉన్నా, NIFTY కాల్ ఆప్షన్ 270 ఉన్నింది, ఏది మనది పెట్టింది 270 280 ఉన్నది, 21,700 కాల్ నేను చూస్తున్నాను, అది 270 260 అలా ఉన్నింది. అది విత్ ఇన్ నో టైం 170కి వచ్చేసింది. ఆ 3 గంటలకు కొన్నాడు పొజిషన్ ఏంటి?
3 గంటలకు కొన్నాడు పొజిషన్, అది విత్ ఇన్ నో టైం వాడికి స్టాప్ లాస్ పెట్టుకునే అవకాశం కూడా లేదు. కానీ ఇక్కడ మనకేంటంటే ఇక్కడ ఏంటంటే అది వెంటనే క్లోజ్ చేసేదని మీకు పుట్టు కొనమని చెప్పి చెప్తుంది. ఇది పుట్టు ఎక్కడ కొనమని చెప్పింది? ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 70 రూపాయలు 80 రూపాయలు ఉన్నప్పుడు పుట్టు కొనమని చెప్పింది. కాల్ క్లోజ్ చేసేయమని చెప్తుంది, కాల్ క్లోజ్ పుట్ డైరెక్ట్. ఇది అబౌట్ మన టూల్కి సంబంధించింది. So my only request all our subscribers అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్లీజ్ రిన్యూ your subscription. మీరు ఎంతైనా మీరు కష్టపడండి, మీరు ట్రేడింగ్ ఆపేస్తే తప్ప, మీరు ట్రేడింగ్ నిజంగా చేస్తామంటే మీరు ఎన్ని కుస్తీలు పట్టినా సరే ఆ క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఇండికేటర్స్ అనేవి అది చెత్త, స్క్రాప్ అది. మీరు దాంట్లో ఎంతైనా మీరు ట్రేడ్ చేసుకోండి, దాంట్లో మీకు కన్ఫ్యూజన్ తప్ప ఇంకేం ఉండదు, క్లారిటీ ఉండదు. మీరు ఎన్ని లెవెల్స్ అయినా ఎన్ని ఇండికేటర్స్ అయినా గీసుకోండి, దాంట్లో వచ్చే లెవెల్స్ ఓన్లీ మేము ఇచ్చే ఈ రిఫైన్డ్ లెవెల్సే. మీకు ఆ క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఇండికేటర్స్లో అసలు మీకు ఆప్షన్ లెవెల్స్ అంటూ మీరు కనీసం ఊహించను కూడా ఊహించలేరు. ఆప్షన్స్ ఎంట్రీ ఎగ్జిట్ అది ఓన్లీ మెయిన్ తప్ప అసలు మీకు ఎవ్వరు ఇవ్వలేరు. అందుకని please renew your subscription and just enjoy trading. My only request is enjoy trading and be happy. Wish you all good luck again for in the coming new year. Thank you. Subscribe to us if you are happy with us. Renew your subscription. Thank you.